అందరికీ జై శ్రీరామ్. ఈరోజు మా పెద్ద అన్నయ్య పెద్ద కొడుకు అయిన అక్షయ్ పెళ్లి రోజు, పెళ్లి సందర్భంగా మన సనాతన సాంప్రదాయాన్ని అనుసరిస్తూ పెళ్లికి ముందు మంగళ స్నానాలు ఏవైతే జరుగుతుంటాయో వాటిని సాంప్రదాయబద్ధంగా ఈరోజు మంగళ స్నానాల కార్యక్రమం జరుగుతున్నది. చాలా అద్భుతంగా హిందూ సాంప్రదాయాలని కాపాడటం కోసం మేము అహర్నిశలు కృషి చేస్తున్నాం. పెళ్ళిళ్ళలో అయినా ఏవైనా కార్యక్రమాల్లో అయినా హిందుత్వం ఉట్టిపడేలా ఉండాలి అనేదే మా లక్ష్యంగా ముందుకు వెళ్తున్నాం. ఈరోజు పసుపు బట్టలు ధరించి మేమంతా ఇక్కడ ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణాన్ని క్రియేట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఇదే రీతిలో మన హిందూ సాంప్రదాయాన్ని ఉట్టిపడేలా వాళ్ళ పెళ్ళిళ్ళు జరుపుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ
జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై.